కరీంనగర్లోని శర్మానగర్లోని సత్యసాయి ఆలయంలో ముప్పైవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా లలితా పారాయణం అత్యంత వైభవంగా జరిగింది. అనంతరం భక్తులకు ప్రసాదాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు శ్రీధర్, విజయానందం, లింగమూర్తి, శారద కుమారి, గణేష్, మహేష్, సుధా, కోమల, పద్మలత, లక్షపతి, భూమన, కైలాసం తదితరులు పాల్గొన్నారు.
పుణ్యాన ఒకానొక సందర్భంలో ఆ పెదవెంకమరాజుకు ఈశ్వరమ్మకు ఇద్దరు కుమారులు, పెదవెంకమరా కొండమరాజుకు ఈశ్వరమ్మకు ఇద్దరు కుమారులు, పెదవెంకమరాజు, చినవెంకమరాజు. ఆ పెదవెంకమరాజు యొక్క భార్యనే ఈశ్వరమ్మ. వారికి ఎనిమిదవ సంతానంగా భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు జన్మించడం జరిగింది. ఈ ఎనిమిదవ సంతానం అని అంటే అలనాడు శ్రీకృష్ణ పరమాత్ముడు దేవకీ వసుదేవులకు అష్టమ గర్భంలో ఏ విధంగానైతే జన్మించినాడు.
బ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞానఘనరూపిణి జేయరూపా ధర్మ కర్మ వివర్జిత విశ్వరూపా జాగరిణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రాజ్ఞాత్మికా తుర్యా సర్వావస్థా వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూపా గోప్త్రి గోవిందరూపిణి.
గద పద్మాధారి. శంఖ చక్ర గద పద్మాధారి. కృష్ణ ముకుంద మురారి. సాయి కృష్ణ ముకుంద మురారి. గోపాల గోవింద గోవింద హరే మురారి. మయూర ముకుట పీతాంబరధారి. బృందావన సంచారి. గోపాల గోవింద గోవింద హరే మురారి.
శంఖ చక్ర గద పద్మధారి. కృష్ణ ముకుంద మురారి. సాయి కృష్ణ ముకుంద మురారి.
Mhm.